మలక్ పెట్ అక్బర్బగ్ కిశ్వ జెవెలెర్స్ లో దాడి చేసి చోరీకి పాల్పడిన కేసును ఛేదించాము. ముగ్గురు నిందితులను నజీం, అజీం కోటాడియా, షౌకత్ రాయ్ని వారిస్ రాపిడో రైడర్స్. 14వ తేదీ ముగ్గురు కిశ్వ జ్యువెలర్స్ లో యాజమాని కొడుకుపై దాడి చేశారు. కొద్ది రోజుల క్రితం A1 కిశ్వ జ్యువెలర్స్ వద్ద ఒక కస్టమర్ ను డ్రాప్ చేశాడు. జ్యువెలరీ షాప్ లో ఒక్కడే వ్యక్తి ఉండడాన్ని గమనించి చోరీ ఈజీగా చేయొచ్చని భావించి విషయం A2, A3కి చెప్పాడు. ముగ్గురు కలిసి చోరీ చేయడానికి రెక్కి నిర్వహించారు. రెక్కిలో భాగంగా A1 రెండు సార్లు కస్టమర్ గా షాప్ కి వెళ్లాడు. 14వ తేదీ మధ్యాహ్నం 1:20 కత్తితో దాడి చేసి బంగారం, వెండి ఆభరణాలు అపహరించారు. టెక్నికల్ ఎవిడెన్స్ ఆధారంగా నిందితులను గుర్తించాము. ముగ్గురు నిందితులపై గతంలో ఎలాంటి కేసులు లేవు. నిందితుల నుండి 330.84 గ్రాముల బంగారు ఆభరణాలు, 124.19 వెండి ఆభరణములు, మూడు టూ వీలర్స్, రెండు మొబైల్ ఫోన్స్, రెండు ఫేస్ మాస్క్, మొత్తం 24 లక్షల విలువ చేసే సొత్తు స్వాధీనం.
5 ఆ టైంలో కిస్వా జ్యువెలర్స్ అని అక్బర్బాగ్లో ఉంది. అక్కడ ఒక ముగ్గురు వచ్చేసి రాబరీ చేసి అందులో ఉన్న ఓనర్ వాళ్ళ అబ్బాయిని గాయపరిచి కత్తితోటి అక్కడ ఉన్న గోల్డ్ ఒక 330 గ్రామ్స్, సిల్వర్ ఒక 120 గ్రామ్స్ తీసుకొని వెళ్ళడం జరిగింది. దీని తర్వాత ఈ అఫెన్స్ అవ్వగానే South East Task Force, Chaderghat crime team రెండు కూడా టెక్నికల్ ఎవిడెన్స్ మీద వర్కౌట్ చేయడం జరిగింది. దాని ప్రకారంగా ఒక ముగ్గురిని మేము ఐడెంటిఫై చేసి వాళ్ళే ఈ అఫెన్స్ చేశారని గుర్తించాము. వీళ్ళు ముగ్గురిని కూడా మనం ఈరోజు మార్నింగ్ కస్టడీలోకి తీసుకోవడం జరిగింది. ఈ ముగ్గురు కూడా అందులో ఒకతను నాజిమ్ అజీజ్ కొటాడియా అండ్ షౌకత్ రైని అండ్ వారిస్, వీళ్ళు ముగ్గురు కూడా ర్యాపిడో రైడర్స్ లాగా చేస్తున్నారు. ఈ నాజిమ్ దగ్గర 4 బైక్స్ ఉన్నాయి. ఇతను ర్యాపిడో కోసం ఇస్తూ ఉన్నాడు. వీళ్ళకి ప్రీవియస్ క్రిమినల్ హిస్టరీ ఏం లేదు. ఈ ర్యాపిడో రైడర్గా పనిచేస్తున్నప్పుడు ఒకసారి ఇక్కడ అక్బర్బాగ్లో దిగబెట్టినప్పుడు ఈ జ్యువెలరీ షాప్ ఏదైతే ఉందో అక్కడ ఒక్కడే ఉండడం చూసి రెక్కి కూడా నిర్వహించాడు. ఇది 14వ తారీఖు అయింది అఫెన్స్. 13వ తారీఖు కూడా వచ్చి ట్రై చేశారు. కాకపోతే షాప్లో ముగ్గురు నలుగురు ఉండేసరికి ఆ రోజు చూసుకొని వెళ్ళిపోయారు. సో 14th రోజు ఆఫ్టర్నూన్ ఫస్ట్ ఒకడు వచ్చేసి వారిస్ అనే తను వచ్చి లోపల మాటల్లో పెట్టి ఉండగా ఇంకా మిగిలిన ఇద్దరు నాజీమ్ అండ్ షౌకత్ ఇద్దరు వచ్చేసి ఇతన్ని కత్తితో గాయపరిచి గోల్డ్ అంతా కూడా తీసుకొని వెళ్ళడం జరిగింది. దీనికి సంబంధించి కంప్లీట్గా South East Task Force work out చేసి ఈ కేసును డిటెక్ట్ చేశారు. మనకు సైదాబాబు మన అడిషనల్ డీసీపీ గారు అందె శ్రీనివాసుల ఆధ్వర్యంలో ఈ వర్కౌట్ చేయడం జరిగింది. మొత్తం South East Task Force and Chaderghat టీంకి ఈ సందర్భంగా అభినందనలు తెలియజేస్తున్నాం.
మేడం, వీళ్ళు ఎట్లా పట్టుకున్నారు మేడం? ఎట్లా ట్రేస్ అవుట్ చేశారు?
ఇది కంప్లీట్గా టెక్నికల్ ఎవిడెన్స్,
ఏంటి? అంటే మొదటిగా అంటే చోరీ
అంటే మేము సీసీ ఫుటేజ్ల ద్వారా మేము వెరిఫై చేసుకోవడం జరిగింది. వాళ్ళు సికింద్రాబాద్ వరకు మేము ట్రాక్ చేసాము. తర్వాత వాళ్ళ వరకు రీచ్ అవ్వగలిగాము. ఈ బైక్స్ వీళ్ళయ్యే అవ్వడం వల్ల ఆ బైక్స్ కోసం వెనక్కి వచ్చినప్పుడు మనకు దొరకడం జరిగింది.
వీళ్ళు ఓన్లీ ఈ నేరం చేశారా మేడం వీళ్ళ మీద గతంలో ఏమన్నా?
ప్రీవియస్ క్రిమినల్ హిస్టరీ ఏమీ లేదు, ఇది ఒకటే.
ఓన్లీ డబ్బుల కోసం మాత్రమే చేశారు.
మనీ కోసం.
అంటే వీళ్ళు ముగ్గురికి ఎట్లా మేడం పరిచయం ఏ విధంగా ఏర్పడింది?
ఇతను దగ్గర ర్యాపిడో బైక్స్ ఉన్నాయి కదా, అతని కింద వర్కర్స్ లాగా చేస్తున్నారు, రైడర్స్ లాగా చేస్తున్నారు.
వీళ్ళు ఎన్ని నుంచి హైదరాబాద్ ఎన్ని నుంచి ఉంటున్నారు?
వీళ్ళు రీసెంట్గానే, ఇతను నజీమ్ అనే అతను రీసెంట్గానే ఇక్కడ సెటిల్ అవ్వడం జరిగింది.